దేవుని బిడ్డలకి నా హృదయపూర్వక వందనాలు. మనం బైబిల్ ఓటీ సర్వేలో మనం ఉన్నాము. పాత నిబంధనలో ముప్పై తొమ్మిది గ్రంథాలు ఉన్నాయి. అందులో ఐదు గ్రంథాలు, ఫస్ట్ ఐదు గ్రంథాలు పంచకాండాలు. అది అయిపోయిన తర్వాత చరిత్ర పుస్తకాలు, పద్య భాగం అంటారు. అంటే యెహోషువ గ్రంథము, రూతు గ్రంథము, మొదటి సమూయేలు గ్రంథము, రెండో సమూయేలు గ్రంథము, దాని తర్వాత మొదటి రాజుల గ్రంథం, రెండో రాజుల గ్రంథం, మొదటి దినవృత్తాంతముల గ్రంథం, రెండో దినవృత్తాంతముల గ్రంథము, దాని తర్వాత నెహెమ్యా గ్రంథం, ఏజ్రా గ్రంథం, ఎస్తేరు గ్రంథం. ఇదంతా కూడా చరిత్ర పుస్తకాలు. ఇవి అయిపోయిన తర్వాత పద్య భాగం వస్తుంది. యోబు గ్రంథం, తర్వాత కీర్తనల గ్రంథం, సామెతల గ్రంథం, ఆ తర్వాత పరమగీతముల గ్రంథం, ప్రసంగి గ్రంథం. మొత్తం ఐదు. ఫస్ట్ ఐదు పంచకాండాలు, పన్నెండు చరిత్ర పుస్తకాలు, మళ్ళా ఐదు ఐదు గ్రంథాలు ఏంటి అంటే కావ్య గ్రంథాలు, పద్య భాగం. తర్వాత మిగిలిన పన్నెండు గ్రంథాలు ప్రవక్త గ్రంథాలు. అందులో ఐదు ఏమో పెద్ద ప్రవక్తలు, మిగతా ఏడు ఏమో చిన్న ప్రవక్తల గ్రంథాలు. ఏడు మొత్తం పదిహేడు గ్రంథాలు ఉంటాయి ప్రవక్త గ్రంథాలు. అందులో ఒక ఐదు ఏమో ఇవి ఉంటాయి, మిగిలిన అన్ని గ్రంథాలు చిన్న ప్రవక్తల గ్రంథం ఉంటుంది. దానియేలు గ్రంథం వరకు పెద్ద ప్రవక్తల గ్రంథం అయిపోయింది. అంటే యెషయా గ్రంథం, యిర్మీయా గ్రంథం, విలాప వాక్యాలు, హెజ్కేలు గ్రంథం, దానియేలు గ్రంథం, మొత్తం ఐదు గ్రంథాలు పెద్దవి. ఇంకా మిగతా ఏవైతే గ్రంథాలు ఉన్నాయో ఈ హోషియా గ్రంథం, మీకా, మలాకి, ఇదంతా కూడా చిన్న ప్రవక్తల గ్రంథం. చిన్న ప్రవక్తల గ్రంథము అంటే ఆ గ్రంథం చిన్నగా ఉంటుందని అర్థం. అంటే ఎక్కువ ఉండదు. ఒక గ్రంథానికి ఒకటో రెండో అధ్యాయాలు ఉంటాయి. కొన్ని గ్రంథాలకేమో ఐదు ఆరు అట్లా ఉంటాయి. దానియేలు గ్రంథం ఒక పన్నెండు అధ్యాయాలు ఉంటాయి. మరి దాన్ని దానియేలు పెద్ద గ్రంథం ఎందుకు అన్నారు అని అంటే అధ్యాయాలు పన్నెండు ఉన్న అధ్యాయాల్లో ఉన్న వచనాలు చాలా ఎక్కువ ఉన్నాయి దానియేలు గ్రంథంలో. కాబట్టి అది పెద్ద గ్రంథంగా మరి అప్పుడున్న అనుభవ జ్ఞానవంతులు, బైబిల్ పండితులు ఆ విధంగా చేర్చారు. ఇప్పుడు మిగిలిన మిగిలినవి చిన్న ప్రవక్తల గ్రంథం. చిన్న ప్రవక్తల గురించి కొంచెము మనము నేర్చుకొని తర్వాత ఈరోజు హోషేయా గ్రంథాన్ని మనం ధ్యానం చేద్దాం. చేసుకొని మనం ఈ ప్రేయర్ని మనం ముగించుకుందాం. చిన్న ప్రవక్తల గ్రంథం.
చిన్న ప్రవక్తల గ్రంథం అన్నా, చిన్న సేవకులన్నా, చిన్న సంఘాలన్నా దేవునికి చాలా ఇష్టం. ఈనాడు చిన్న సంఘాల ద్వారానే బాగా ఉజ్జీవం అనేది లేస్తూ ఉంది. హల్లెలూయా. చిన్న సంఘాల ద్వారా దేవుడు మహిమపరచబడుతున్నాడు. చిన్న సంఘాల్లో ఎక్కువగా ఏంది అని అంటే ఐక్యత ఉంటుంది, ప్రేమ ఉంటుంది, అభిమానం ఉంటుంది. కాబట్టి మనము ఎప్పుడు కూడా చిన్న సంఘం ఎక్కడైనా ఉంది అని అంటే ఆ సంఘానికి మనం వెళ్తే అక్కడ కాపరి కావచ్చు, అక్కడున్న సంఘస్థులు కావచ్చు, అందరు టచ్లో ఉంటారు. సంఘము అంటే ఒక కాపరి, మహా అంటే ఒక వంద మందిని, నూట యాభై మందిని చూడగలుగుతాడు, కాపరితనం చేయగలుగుతాడు. వేల మందిలో చేయలేడు. ఒకవేళ పెరిగిపోయారు అనుకోండి, పెరిగిపోయినప్పుడు దాన్ని బ్రాంచ్గా డివైడ్ చేసి దానికి ఒక పాస్టర్ని పెట్టాలి. అసిస్టెంట్ పాస్టర్ను ఇంకెవరినో పాస్టర్ని పెట్టి, బ్రదర్ నువ్వు కొన్ని కొన్ని గొర్రెలను చూసుకో, నేను కొన్ని గొర్రెలను చూసుకుంటాను. కాపరి పని ఏంది అని అంటే మరి ఉన్న ప్రతి గొర్రె, వస్తున్న ప్రతి సంఘంలో ఉన్న ప్రతి క్రైస్ ప్రతి క్రైస్తవుడు ఆయన మంచి చెడ్డ ఎట్లా ఉంది, వాళ్ళు దేవునిలో ఉంటురా లేదా, అప్పుడప్పుడు దేవుని యొక్క విషయాలు చెప్తూ వాళ్ళని ఎంకరేజ్మెంట్ చేస్తూ ఉంటే వాళ్ళు బాగా బలం పొందుకుంటారు. కాబట్టి ఒక యాభై మంది సంఘం ఉన్నా కానీ మంచిగా సేవ చేయొచ్చు. ఎక్కువ అయిపోతే మన వల్ల కాదు. ఉన్న వాళ్ళని మనం సరి చేసుకొని గట్టిగా చేసుకోవాలి. లేదు అంటే మన దగ్గర ఎవరైనా తర్ఫీదు పొందిన వాళ్ళు ఉంటే, మనకి మంచి సాక్ష్యం వారికి ఉంటే, మంచి నమ్మకం ఉంటే, ఓర్చుకునే స్వభావము, తర్వాత భరించే స్వభావం ఉంటే వాళ్ళకి అప్పచెప్పేయచ్చు. మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, మీరు ఇంత దూరం రాలేరు కదా, అక్కడికి వెళ్ళిపోండి, అక్కడ అది కూడా మన బ్రదరే, మన సిస్టరే, అక్కడ మీరు తర్ఫీదు పొందొచ్చు, కాపరితనం చేయొచ్చు అని చెప్పి మనం పంపించచ్చు. అది బైబిల్ యొక్క ప్రాసెస్. ఇప్పుడు మనం ఇక్కడ చిన్న ప్రవక్తల దగ్గరకు వద్దాం. హల్లెలూయా. ఎప్పుడైనా మన జీవితంలో ఎవరైనా ప్రేయర్లో తక్కువ ఉన్నా, సరిగ్గా పాటలు పాడకపోయినా, పెద్దగా వాక్యం సరిగా రాకపోయినా, లేకపోతే వాళ్ళ ఆర్థిక వ్యవస్థ, డబ్బులు ఖర్చు పెట్టే విధానం కావచ్చు, లేకపోతే చర్చిలో ఏదైనా డబ్బులు ఇచ్చే విధానం కావచ్చు, వాళ్ళు ఏదైనా చిన్నగా ఉన్నా కానీ మనం ఎప్పుడు కూడా చిన్న చూపు చూడొద్దు. అలాంటి వారికి మనము చేయూత ఇచ్చినప్పుడు, అలాంటి వారికి మనము సహాయం చేసినప్పుడు వాళ్ళు దేవునిలో చాలా బలమైన కార్యాలు చేస్తారు. బైబిల్లో మనం చూస్తే చిన్న వాళ్ళనే దేవుడు ఎక్కువగా వాడుకున్నాడు. దావీదు భక్తుడు ఉన్నాడు, ఆయన ఎనిమిది మంది అన్నదమ్ముల్లో ఈయననే కనిష్ఠుడు అనమాట. కనిష్ఠుడు అంటే చిన్నవాడు.
ఈయన చిన్నవాడే కానీ పెద్ద పెద్ద అన్న వాళ్ళకంటే కూడా ఎక్కువగా పని చేసిండు, ఎక్కువగా దేవునిలో ఉన్నాడు. చిన్నవాడిని బాగా వాడుకున్నాడు. యూసేపు కూడా మనం చూస్తే పన్నెండు మంది అన్నదమ్ములు, ఒక ఒక అక్క ఒక చెల్లె అనమాట. ఈ పన్నెండు మంది అన్నదమ్ముల్లో లెవెన్త్ నంబర్ పదకొండో వ్యక్తి ఎవరు అంటే యూసేపు. ఈ పదకొండో వ్యక్తి యూసేపు దేశాన్ని కదిలించిండు, ప్రపంచాన్ని కదిలించిండు, ప్రపంచానికి ఒక అన్నదాతగా మారిండు. హల్లెలూయా. దాని తర్వాత మన మోషే భక్తుడిని మనం చూస్తే మోషే వాళ్ళ అక్క పేరు మిరియం. ఆ అక్కకి ఏడు సంవత్సరాలు వచ్చిన తర్వాత అహరోన్ పుట్టాడు, పెద్ద కొడుకు అహరోన్. అహరోన్కు మూడు సంవత్సరాలు వచ్చినప్పుడు మోషే పుట్టాడు. మిరియంకి పది సంవత్సరాలు ఉన్నప్పుడు మోషే పుట్టాడు. మిరియంకి ఏడు సంవత్సరాలు ఉన్నప్పుడు అహరోన్ పుట్టాడు. మోషే కూడా చిన్నోడే. మోషే గారికి మిరియం గారికి పది సంవత్సరాల డిఫరెన్స్ ఉంది. చాలా ఇంపార్టెంట్. మరి మోషే భక్తుడు చిన్న బాబుగా ఉన్నప్పుడు నీళ్ళల్లో వెళ్తూ ఉన్నప్పుడు ఫరో యొక్క కూతురు మోషే భక్తుని పట్టుకొని లేవనెత్తినప్పుడు ఈ మిరియం అనేట ఆమెనే వచ్చి, అమ్మ మీకు ఈ బాబు దొరికిండు కదా, మరి నాకు పాలు ఇవ్వాలి కదా, మా దగ్గర ఒక పాలు ఇచ్చి ఒక ఆమె ఉంది, ఆమెను పిలుచుకొని వస్తా అంటే సరే పిలవండి అని చెప్తే మళ్ళీ పోయి వాళ్ళ అమ్మనే తీసుకొని వస్తుంది. అది దేవుని ఒక మహాకార్యం అది. హల్లెలూయా. చాలా ఇంపార్టెంట్. మోషే చిన్నవాడు, దావీదు చిన్నవాడు, దాని తర్వాత యూసేపు చిన్నవాడు. మనం బైబిల్లో మనము చూస్తే నాహోర్ అని చెప్పి ఒక వ్యక్తి కనబడతాడు. నాహోర్కి ముగ్గురు కొడుకులు ఉంటారు. ఆ ముగ్గురు కొడుకుల్లో చివరి కొడుకు ఎవరు అంటే అబ్రహాం అన్నమాట. అబ్రహాం వాళ్ళ అన్న పేరు హారాను, ఇంకొక అన్న పేరు తేరా అన్నమాట. ఇట్లా ఈ విధంగా మనం చూసుకుంటే చిన్న వాళ్ళ మీదనే దేవుడు ఎక్కువగా స్కోపు చూపించాడు. చిన్న వాళ్ళని ఎక్కువ ప్రేమ ఉంటుంది ఇంట్లో, చిన్న వాళ్ళకి ఎక్కువ గారాబం చూపిస్తూ ఉంటాం. అట్లనే చిన్న వాళ్ళకు కూడా దేవుడు చాలా అవసరం అన్నమాట. కొన్ని విషయాల్లో చిన్న చిన్నగా ఉన్న వారిని ఎవరు పట్టించుకోరు. అయితే దేవుని దృష్టి అది కాదు, దేవుడు అందరినీ చూస్తాడు. చిన్న వాళ్ళ మీద ఎక్కువ ఉంటుంది ఆయనకి. ఒక ఒక సైడ్ నుంచి పెద్దవాళ్ళకు ఉంటుంది, ఒక సైడ్ నుంచి ఏమో చిన్నవారికి ఉంటుంది. కాబట్టి మన ఇంట్లో కూడా మనం చిన్నవారిగా ఉండొచ్చు, లేకపోతే ఇంటికి పెద్ద కొడుకుగా పెద్ద కూతురుగా ఉండొచ్చు. హల్లెలూయా. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే చిన్నవాళ్ళు కూడా తక్కువ వాళ్ళు కాదు. మన జీవితంలో సంఘంలో కావచ్చు, లేకపోతే మన ఫ్రెండ్షిప్లో బంధువుల్లో కావచ్చు, చుట్టుపక్కల ఎవరైనా చిన్న వాళ్ళు ఉంటే మనము చిన్న చూపు చూడకుండా, ఎక్కువగా చిన్న వాళ్ళే బాగా భయపడతారు అన్ని విషయాల్లో. ప్రతి చిన్న విషయం భయం అవుతుంది. పెద్దవాళ్ళకి అంత ఉండదు, వాళ్ళ మైండ్ సెట్ వేరే ఉంటుంది, వాళ్ళు దూసుకొని పోతారు, రిస్క్ ఎక్కువ తీసుకుంటారు. చిన్న వాళ్ళే ఇంట్లో ఏంటంటే కొంచెం ప్రతిదానికి భయపడతారు, వాళ్ళకి పెద్దగా ఎక్స్పీరియన్స్ ఉండదు.
కానీ అలాంటి వ్యక్తులకి మనం సపోర్ట్ చేసినప్పుడు, మనకు సహాయం చేసినప్పుడు వాళ్ళు ఎప్పుడు మర్చిపోరు. తర్వాత వాళ్ళు కూడా బాగా దేవునిలో ఎదుగుతారు. హల్లెలూయా. అట్లనే బైబిల్లో ఉన్న ఈ చిన్న ప్రవక్తలు పన్నెండు పుస్తకాలు ఉన్నాయి. చాలా పుస్తకాలు చాలామంది ప్రవక్తలు రాశారు. కానీ ఈ పన్నెండు చిన్న ప్రవక్తల్ని సెలెక్ట్ చేయటానికి కారణం ఏంటంటే వాళ్ళు రాసిన ఆ శైలి, వాళ్ళు రాసిన వాక్యం. మీకు బైబిల్ క్లాస్ స్టార్ట్ అయిన తర్వాత బైబిల్ శాస్త్రము అని చెప్పి ఒక సబ్జెక్ట్ వస్తుంది. ఆ సబ్జెక్ట్లో అరవై ఆరు పుస్తకాలే బైబిల్ ఎందుకు కుదించిర్రు, ఈ పుస్తకమే ఎందుకుంది, నాలుగు సువార్తలు ఎందుకు రాయబడ్డాయి? తోమా అనే వ్యక్తి సువార్త రాశాడు, బర్తలోమే అనే వ్యక్తి కూడా సువార్త రాశాడు. కానీ వాళ్ళ సువార్తలు తీసుకోలేదు, ఓన్లీ నాలుగు సువార్తలు ఎందుకు తీసుకున్నారు? ఈ విషయాలన్నీ కూడా ఈ వాక్యంకి ప్రూఫ్ ఏంది, వాక్యంకే వాక్యం ప్రూఫ్ అన్నమాట. అది ఆ వచనాలు ఏంది. తర్వాత బైబుల్ చదివేటప్పుడు, బైబుల్ రాసేటప్పుడు ఎంతమంది శ్రమ పడ్డారు, బైబుల్ని ఎంతమంది కాపాడారు, ఎంతమంది వారి భార్య పిల్లల్ని పోగొట్టుకున్నారు. బైబుల్ రాయటం వలన కొంతమంది బైబుల్ని రాయటం అప్పట్లో మెషిన్లు లేకుండే, జిరాక్స్ మెషిన్ లేకుండే, అది చూసి రాయాల్సి వస్తుంది. రా రాయటానికి కొన్ని సంవత్సరాలు పడుతుండే. వాళ్ళ భార్య పిల్లల్ని పక్కన పెట్టి బైబుల్ రాయటం, బైబుల్ని కాపాడటంలోనే జీవితం గడిచేసింది. మరి అలాంటి వ్యక్తులు చంపబడడానికి వచ్చినప్పుడు చాలా ఘోరంగా వాళ్ళ ప్రాణాన్ని వాళ్ళు దక్కించుకోవటానికి కొండల మీద పారిపోయారు. కొండల మీదకి వస్తే ఆ కొండ మీదకి వెళ్ళి దూకేసారు. అట్లా కూడా చాలామంది, కొన్ని లక్షల మంది చనిపోయారు. అవంతా మనము చదివితే బైబిల్ మీద బాగా ప్రేమ వస్తుంది. ఆ బైబిల్ చరిత్ర పుస్తకం అది కూడా నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. బైబిల్ శాస్త్రం అని మనకు శాస్త్రం వస్తుంది. ఆ పన్నెండు వందల యాభై బుక్ ఉంటుంది, అదొకటి కొనుక్కుంటే దాంట్లో ఉంటుంది. నేను చదివినప్పుడు, నేను ఎక్స్ప్లెనేషన్ ఇచ్చినప్పుడు బాగా అర్థమవుతుంది. అయితే ఇప్పుడు మనం సబ్జెక్ట్లోనికి వస్తే ఈ చిన్న ప్రవక్తలు కూడా చాలా ఇంపార్టెంట్. ఈ చిన్న ప్రవక్తల్లో మనం చూస్తే యేసుప్రభు రాకడ గురించి, తర్వాత యేసుప్రభు వ్యక్తిత్వాన్ని గురించి కొన్ని మంచి మాటలు రాయబడ్డాయి. హల్లెలూయా. మనం సబ్జెక్ట్లోనికి వద్దాం. పాత నిబంధనలోని ఆఖరి పన్నెండు పుస్తకాల వద్దకు మనం వచ్చి ఉన్నాము. వాటిని యూదులు పన్నెండు పుస్తకాలు అని పిలిచెదరు. వీరు చిన్న ప్రవక్తలు అని పిలువబడటంలో కారణము వారు రాసిన గ్రంథములు చిన్నవిగా ఉండుట వలన. అంత మాత్రము చేత వారి రచనలు ఏమాత్రము తక్కువ చేసి చూడకూడదు. వారు రాసిన సందేశములు దేవుని ఆత్మ చేత ప్రేరిత ప్రే ప్రేరేపితమై ఇతర గ్రంథములలో సమాన ప్రాముఖ్యత కలిగి ఉండెను. ఇతర ప్రవక్తలు ఎంత తీవ్రతతో మాట్లాడనో వీరు కూడా అంతే తీవ్రతతో తమ తరము వారితో మాట్లాడెను. వారి సందేశములలో మెస్సయ్యను గూర్చిన స్పష్టమైన వివరములు కలవు.
యేసుప్రభు మెస్సయ్య వస్తాడు అంటే యేసుప్రభు వస్తాడు అని చెప్పి చాలా స్పష్టమైన మాటలు అందులో రాయబడ్డాయి. అంటే యేసుప్రభు జీవితం ఎట్లుంటుంది, ఆయన ఎలా పుడతాడు, ఎలా చనిపోతాడు, ఆయన చనిపోయిన తర్వాత పరిస్థితి ఎలా ఉంటుందో కూడా ఈ ప్రవక్తలు రాశారు. వీరు ఎలా రాగ రాయగలిగారంటే దేవుని ఒక స్వరం వాళ్ళకి వినిపించినప్పుడు వాళ్ళు రాసుకున్నారు. తర్వాత ధర్మశాస్త్రాన్ని ధ్యానం చేస్తున్నప్పుడు కూడా దేవుడు కొన్ని ప్రత్యక్షతలు ఇస్తే వాళ్ళు రాసుకున్నారు. ఆ రాసుకున్న ఆ పుస్తకాలు మరుగున పడకుండా దాన్ని దాచి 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 మనకు బైబిల్గా వచ్చింది. ఆ పుస్తకాలు ఉండటం బట్టి మనకి చరిత్ర ఏందో అర్థమైంది. మనం కూడా బైబిల్ చదివేటప్పుడు, బైబిల్ ధ్యానం చేసేటప్పుడు ఒక మంచి బైబిల్ పుస్తకం, బైబిల్ మంచి పెద్ద బైబిల్ మనం కొనుక్కొని బైబిల్ వచనం వచనం చదువుకుంటూ ఆ వచనంలో మనకి ఏదైనా అర్థమైతే అది మన బుక్లో మనము రాసుకొని ఎక్కడ మనకి ఈ వచనం స్ట్రైక్ అయింది, ఎక్కడ ఈ మ్యాటర్ వచ్చిందని చెప్పి మనం అక్కడ ఆ రెఫరెన్స్ రాసుకోవాలి. అది మనకు ఆత్మీయ జీవితానికి చాలా ఆశీర్వాదకరం. ప్రవక్తలు కూడా ఆ విధంగా చేసి చేశారు. వాళ్ళ వాళ్ళని వాళ్ళు కాపాడుకున్నారు. ప్రతిరోజు మనం దేవుని యొక్క స్వరం వినాలి. ప్రతిరోజు మనం జయ జీవితం కలిగి ఉండాలి. ప్రతిరోజు దేవుని గురించి తెలుసుకోవాలంటే ఖచ్చితంగా బైబిల్ చదవాలి. అది నువ్వు పది అధ్యాయాలే చదవటం అవసరం లేదు. ఐదారు వచనాలు చదివి అందులో ఏదైనా మ్యాటర్ వచ్చిందనుకో, ఆ మ్యాటర్ అయ్యేంత వరకు రాసుకోవాలి అంతే. మీకు అర్థమయ్యే భాషలో రాసుకోవాలి. తర్వాత మళ్ళీ వచనం చదువుతున్నాం, చదవబుద్ధి కాలే, ఓకే ప్రభా నాకు చదవబుద్ధి కావట్లే అని చెప్పి బైబిల్ క్లోజ్ చేసి మళ్ళీ మన పని చేసుకోవాలి. మళ్ళీ ఎప్పుడైనా ఇంట్రెస్ట్ వస్తుంది, మళ్ళీ చదవాలి. అట్లా కొంచెం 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 మన బాడీకి మనం అలవాటు చేస్తే ఒకరోజు ఫుల్ విపరీతమైన ఇంట్రెస్ట్ వస్తుంది. తర్వాత మనం చదవాలి, రాయాలి, చదవాలి, రాయాలి, ధ్యానించాలి. అప్పుడు ఏమవుతుందంటే బైబిల్ మనకి గుర్తుంటుంది. న్యూస్ పేపర్ లెక్క చదివినాం అనుకోండి, అది గుర్తుండదు. అది బాగా అర్థం చేసుకోవాలి. తర్వాత మనం వాక్యం చెప్తా ఉన్నప్పుడు అందులోకెళ్ళి మనకు ఏదైతే ప్రత్యక్షతలు ఇచ్చిండో అందులోకెళ్ళి వాక్యం చెప్పాలి. అప్పుడు అది అవతల వ్యక్తికి ఏమవుతుంది అంటే బాగా బలం సమకూరుస్తుంది. హల్లెలూయా. రైట్.